ఆది ఆదికాండం గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనం ఒకసారి చదువుకుందాం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినముల నీవు దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చపొదలు నీకు మొలిపించును. పొలములో నీ పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్ముడు నీవు ఎవరి మాట వింటున్నావు అనే విషయాన్ని కొద్ది మాటలు ధ్యానించుకుందాం. నీ భార్య మాట వింటున్నావా, నీ దేవుని మాట వింటున్నావా అనే విషయం ఇక్కడ ఈ పదిహేడు వచనంలో, మూడో అధ్యాయం పదిహేడు వచనంలో మనం చూస్తున్నాం. దేవుడు అంటున్నటువంటి మాట, ఈ మాట ఎవరు అంటుంది? దేవుడే ఆదాముతో అంటున్నటువంటి మాట ఇది. ఆదాముతో దేవుడు అంటున్నాడు, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక అంటున్నాడు. ఏంటంట? ఆదాముతో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ఎప్పుడైతే నిన్ను తినవద్దని చెప్పానో ఆ వృక్ష ఫలాలు నువ్వు తిన్నావు. దానికి కారణం ఎవరంటే నీ భార్య. నీ భార్య మాట విని నీవు తిన్నావు అంటే నా మాటను నిర్లక్ష్యం పెట్టావు, లక్ష్య పెట్టలేదు. నా మాట కంటే నీ భార్య మాటే నీకు ఇష్టంగా ఉంది. నా మాట ఏమో కష్టంగా ఉంది, తినవద్దనే మాట. నీ భార్య నీ భార్య తినమను మంచిగా ఉందని ఆ చెప్పిన మాట, తినమని చెప్పిన మాట నీకు తీయగా ఉంది. కాబట్టి నా మాట కంటే నీ భార్య మాట నీవు విన్నావు.
అని. కాబట్టి నిన్ను బట్టి నీ వే ప్రయాసము నీ ప్రయాసము నీ నిమిత్తం నేను నేలను శపించి ఉన్నాను. అంటే శాపమును దేవుడు శాపం పెట్టాడు, నేలను శపించాడు. చెమట వచ్చి భోజనం తింటావన్నాడు, ఆహారం తింటావన్నాడు. నువ్వు నేలను పంట వేసి అది నీకు గచ్చ పొదలు ముళ్ళు తొప్పులేసింది. చెమటోర్చి నువ్వు ఆహారం తింటావు అన్నాడు. ఆ తర్వాత నీవు నేలకు తిరిగి చేరు వరకు చ నీ ముఖపు చెమట కార్చి ఆహారం తింటావు అన్నాడు. ఏలయనగా నీవు నేల నుండి తీయబడితివి కనుక నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అన్నాడు. ప్రియమైన దేవుని సంఘం, దేవుని యొక్క కోపం తను ప్రేమించిన కుమారుడైన ఆదాం మీదకి దేవుని యొక్క కోపం వచ్చినట్లుగా చూస్తాం. కోపం రావడానికి గల కారణం దేవుని మాట వినకపోవటం. శ్రద్ధగా మనం దేవుని మాట వినాలి, ఆయన చెప్పినట్లు అనుసరించి నడుచుకోవాలి. అది దేవునికి ఇష్టం. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు నీ భార్య మాట విని అంటున్నాడు, నీవు విన్నావు అంటున్నాడు. అంటే దేవుడు భార్య మాట భర్త వినొద్దన్నాడా? భర్త మాట భార్యను వినొద్దని అంటాడా? అట్లయితే వాళ్ళిద్దరిని ఎందుకు జత చేశాడు? అయితే అలాగా నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కదా. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని చెప్పి కదా దేవుడు సాటి అయిన సహాయాన్ని ఇచ్చింది. అలా అలా అనేవాడు కాదు. భార్య మాట వినొద్దు, భార్య భర్త మాట వినాలి, భర్త భార్య మాట మంచి విషయంలో విని ఇద్దరు సమాధానం కలిగి ఉండాలి, ఇద్దరు ఐక్యత కలిగి ఉండాలి, ఇద్దరు ఏక మనసు కలిగి ప్రార్థన చేయాలి. ఇద్దరు దేవుని మాట వింటే దేవునికి ఇష్టం అన్నమాట. అయితే ప్రియమైన వారు, ఇక్కడ విషయం ఏంటంటే, దేవుడు వద్దన్న మాటను చేయవద్దన్న దాన్ని చేపించింది. అంటే దేవుని మాటను ధిక్కరించారు. కాబట్టి మనం కూడా ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుని విషయంలో మనం ఎవరు ఎన్ని చెప్పినా వినకూడదు అని అర్థం. పరుల మాట వినకూడదు. చివరికి ఇంటిలో వారు కూడా దేవుని దేవుని విషయంలో ప్రార్థనకు వెళ్ళాలంటే వద్దంటే వినకూడదు. అది భార్య భర్త వద్దన్న భార్య ప్రార్థనకు వెళ్ళ తప్పులేదు.
అంటే వాళ్ళకంటే ఎక్కువగా మనం దేవుని ప్రేమించినట్లు అనదు. అందుకే నన్ను ప్రేమించాలని మాట్లాడు, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలని దేవుడు కోరుకో. అందరికంటే, అన్నిటికంటే, ధనధాన్యాల కంటే, పిల్లలు, భార్య, పిల్లలు, ఇండ్లు, ఆకిలు, అధికారులు, వీళ్ళందరికంటే కూడా మొదటిగా వినాల్సింది దేవుని మాట అని అర్థం. అందరికీ పైనున్నవాడు ఆయనే, సర్వ సృష్టికి కారణ సంభూతుడు ఆయనే, సర్వాలో సర్వలోకాన్ని పోషిస్తున్నవాడు, కాపాడుతున్నవాడు, సంరక్షిస్తున్నవాడు, ఆదరిస్తున్నవాడు, జ్ఞాన వివేకములు, ఆరోగ్యం, ఆయుష్నిస్తున్నవాడు, అన్నీ కూడా ఆయన ఆయన దయ మానవునికి ఇస్తుంది. కాబట్టి మొదటిగా మనం దేవుని మాట జాగ్రత్తగా వినాలి. ఆ తర్వాత కాబట్టి ఎవరి మాట వినవచ్చు తర్వాత. అంటే గమనించండి, ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకుందాం. రాజుగారు శాసనాన్ని చేశాడు దానియేలు గ్రంథంలో. ఎవరు కూడా ముప్పై దినాల వరకు ఎవరు కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, నాకు మాత్రమే ప్రార్థించాలని శాసనాన్ని చేశారు. అయితే ఈ శాసనము బయలు వెళ్ళినని విని దానియేలు యథాప్రకారం వెళ్ళి మోకరించి యెరూషలేము తట్టు ఆ కిటికీలు తెరిచి మోకరించి చేతులెత్తి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎవరు కూడా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదని శాసనాన్ని, ప్రియమైన వాళ్ళారా, దేవుణ్ణి రాజుగారు ఒక శాసనం చేసిన, రాజుగారు శాసనం చేసినందుకు దేశమంతా కూడా నూట ఇరవై ఏడు సంస్థలను కూడా భయపడిపోయి ఎవరు కూడా ముప్పై రోజుల వరకు ఎవరు కూడా ఏ దేవునికి ప్రార్థన చేయలేదు, పూజలు చేయలేదు, అందరు మానేశారు. కానీ దానియేలు మాత్రం రాజు శాసనానికి భయపడకుండా, ఇతను ఆఫ్టర్ రాజే కదా, ఇతనేం చేస్తాడు, ఒకవేళ అతను నన్ను చంపేస్తాడు, అంతకంటే నన్ను ఏం చేయలేడని రాజు శాసనాన్ని ధిక్కరించి మోకరించి ప్రతిరోజు కదా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆ రాజుగారి సన్నిధిలో ఉద్యోగస్తుడయ్యుండి కూడా రాజుగారి శాసనాన్ని ధిక్కరించి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఇప్పుడు దానియేలు దేవుని మాట కంటే రాజుగారి మాట విలువ అనుకోలేదు. మొదట దేవుని మాట వినాలి, ఆ తర్వాతనే రాజుగారి మాట అనుకున్నాడు. ముందు దేవునికి ప్రార్థన చేయాలి, ఆ తర్వాతనే రాజుగారి విషయాలు అనుకున్నాడు. ఇది తప్పు కాదు కదా అని ఆ ప్రియులరా అతను దానియేలు, భక్తులైనటువంటి దానియేలు గారు మోకాళ్ళు మోకరించి ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే రాజుగారి మాట కంటే కూడా దేవుని మాటే విలువిచ్చాడు. కాబట్టి ఆపద వచ్చిన సింహాల బోనులు వేసిన దానియేలు అంటాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా ఉన్నాను కాబట్టి తన దూతలను పంపించి ఆయన ఆ సింహపు నోళ్లు మూసాను అని మాట్లాడాడు. కాబట్టి ఆ అద్భుతం దేవుడు చేశాడు, మెరికలు చేశాడు, ఆశ్చర్యకార్యం జరిగించాడు, మహత్కార్యం జరిగించాడు, ఎవరు చేయలేనటువంటిది చేశాడు. దేవుడు. ఎప్పుడు దేవుని మాట శ్రద్ధగా విన్నప్పుడు, దేవునికి విలువ ఇచ్చినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, భయపడినప్పుడు అలాంటి అద్భుతాలు దేవుడు చూస్తాడు. కాబట్టి మనం రాజుల మాట కంటే కూడా, నీ భార్య మాట కంటే కూడా దేవుని మాట ఎక్కువగా వినాలి. అది భర్త అయినా సరే దేవుని విషయంలో, ఆ దేవుని ఇప్పుడు ఆ చౌదరుల అమ్మ భార్య భర్త పిల్లలు ఇక ప్రార్థనకు వెళ్ళొద్దన్నారు. ఒకసారి ఒక ఆవిడ సాక్ష్యం చెప్తున్నారు. ఆమె క్యాన్సర్ రోగంతో యేసయ్య బాగు చేశాడని ఆమెకు అర్థమైంది. సాక్షిగా మందిరానికి వెళుతుంది, ప్రార్థనకు వెళుతుంది. సోదరులు కాబట్టి కొద్ది కాలం తర్వాత భర్త పిల్లలు వద్దన్నారు. వద్దన్నా కానీ తాను అన్నదిగా తాను ఏం సాక్ష్యం ఇస్తుంది? నేను మిమ్మల్ని ఆయన విడిచిపెడతా కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేడు, నన్ను బా నన్ను సాక్షిగా ఉండమన్నాడు, నన్ను బాగు చేశాడు ఆయన అని చెప్పేసి రోజు ప్రార్థన చేసుకుంటాను. వాళ్ళు కొడుతున్నారంట, అయినా ప్రార్థన చేసుకుంటుంది ప్రియులారా. అంటే వీళ్ళకంటే కూడా దేవునికి విలువ ఇచ్చింది. తర్వాత వాళ్ళను కూడా దేవునికై దేవునికై ఆత్మలను కూడా సంపాదించింది. తన్నులు తినిన, శ్రమను అనుభవించిన, నిందలు అనుభవించిన ప్రభు కోసం జీవించినందువలన ఆమె ద్వారా భర్త ఆత్మ, పిల్లల ఆత్మ, కోడళ్ళ ఆత్మ దేవునికి రక్షణలోనికి నడిపించగలిగింది. కాబట్టి వారి మాట కంటే దేవుని మాటే ఎక్కువ వాల్యుబుల్గా తీసుకుంది. కాబట్టి తాను కాపాడబడింది, శ్రమ వచ్చిన తన పిల్లలను తన భర్తను కూడా ప్రభుకై సంపాదించింది. కాబట్టి మనం అన్నిటికంటే ముందుగా దేవుని మాట శ్రద్ధగా వినేవాళ్ళుగా ఉండాలి. పిల్లలు గమనించండి.